Srikakulam జిల్లాలోని ఓ మహిళ న్యాయ పోరాటం చేసింది. తన కుమారుడు తనకు కావాలంటూ పలాసలోని వివేకానంద విగ్రహం వద్ద బైఠాయించి ఆందోళన చేసింది. సుంకర జగన్నాథపురం గ్రామానికి చెందిన నెయ్యిల అరుణ తన భర్త తనను విడిచిపెట్టాడని చెప్పింది. కోర్టులో కేసు నడుస్తోందని తెలిపింది. అయితే తన కుమారుడు తన వద్దే ఉంటున్నాడని, పలాసలో బజార్ చేస్తుండగా తన భర్త తీసుకువెళ్లిపోయాడని ఆరోపించింది. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా ఫలితం లేనందునే వర్షాన్ని సైతం లెక్క చేయకుండా తడుస్తూ న్యాయ పోరాటానికి దిగానని చెప్పింది. తన భర్త తనకు దక్కే వరకు అక్కడి నుంచి కదిలేది లేదని స్పష్టం చేసింది.